Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం గుండెను కడిగినట్టుగా శుభ్రంగా చేసే ఒక సులువైన చిట్కాని చెప్తాను. చాలా మంది కూడా డ్రింకింగ్ వల్ల కానివ్వండి, లేదా ఎక్కువగా కొవ్వు పదార్థాలు తినడం వల్ల గుండె చుట్టూ కొవ్వు పేరుకుపోవడం, గుండె నాళాల్లో కొవ్వు పేరుకుపోవడం, దీనివల్ల ఆయాసము, దమ్ము, గుండె స్ట్రోక్స్ రావడము, చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఈ గుండెలో ఉన్నటువంటి కొవ్వును కానివ్వండి, అదేవిధంగా గుండె చుట్టూ పేరుకుపోయినటువంటి కొవ్వును కానివ్వండి, గుండెకు మంచి బలాన్ని ఇచ్చి, ఒక నీళ్ళలో మనం ఒక కోడి చికెన్ తీసుకొచ్చి, కోడి గుండెకాయ తీసుకొచ్చి నీళ్ళలో కడితే ఎంత శుభ్రంగా అవుతుందో అంత శుభ్రంగా చేసేటువంటి ఒక అద్భుతమైన సులువైన చిట్కా చెప్తాను. దీన్ని మీరు క్రమం తప్పకుండా పది నుంచి పదిహేను రోజుల పాటు వాడినట్లయితే తప్పకుండా మీకు మంచి ఫలితాన్ని పొందుతారు, గుండెకు మంచి బలాన్ని చేకూర్చవచ్చు. దీనికి కావాల్సిందల్లా గసగసాలు. గుర్తుపెట్టుకోండి, గసగసాలు. గసగసాలను ఒక పదిహేను గ్రాములు తీసుకోండి, ఎక్కువ రోజుకు ఒక పదిహేను గ్రాములు. పదిహేను గ్రాముల గసగసాలు తీసుకొని దాన్ని మెత్తగా దంచి పొడి చేసుకొని దానికి పదిహేను గ్రాముల చక్కెర కలిపి గోరువెచ్చటి నీటితో తీసుకోండి. అది ఉదయం పూట పరిగడుపున తీసుకోండి. తీసుకున్నాక గంట దాకా ఏమీ తీసుకోకండి. ఇలా పది రోజుల పాటు కనుక మీకు చేసినట్లయితే ఇది గుండె చుట్టూ ఉన్నటువంటి కొవ్వును, మలినాలను, వ్యర్థాలను అన్నిటిని కూడా శుభ్రం చేసి నాళాలను కూడా మంచిగా నీట్గా కడిగినట్టుగా తయారు చేస్తుంది. ఈ అద్భుతమైన చిట్కా అనేది చాలా సింపుల్ అయినప్పటికీ చాలా మంచి ప్రయోజనాన్ని కలిగిస్తుంటుంది. ఇంతకు ముందు కూడా నేను చెప్పాను, కొలెస్ట్రాల్ తగ్గించుకోవడానికి తమలపాకు, ఒక రెండు వెల్లుల్లి, అదేవిధంగా కొద్దిగా అల్లం ముక్క, వీటిని దంచి తేనెతో కనుక ఉదయం పూట పరికరం తీసుకున్నట్లయితే ఈ కొలెస్ట్రాల్ కూడా తగ్గిపోవడం, గుండె కూడా మంచి బలాన్ని చేకూరుస్తుందని కూడా చెప్పడం జరిగింది. అవన్నిటికన్నా ఇది కూడా చాలా అద్భుతంగా, అంటే సింపుల్ కాబట్టి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒకటే ఒకటే ఓన్లీ గసగసాలతో మాత్రమే అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. గుండె కూడా మంచి బలాన్ని అందిస్తుంది. ముఖ్యంగా వయసు ఎక్కువగా అవుతున్న వాళ్ళు దీన్ని ఫాలో అవ్వచ్చు. దీనివల్ల ఎలాంటి సమస్యలు కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఉండవు. అంతేకాకుండా ఇది వాడే సందర్భంలో నేను చెప్పినట్టుగా నాన్ వెజ్ అంటే కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉన్న వాటిని కానివ్వండి, ఆయిల్ ఫుడ్ ఎక్కువగా ఉన్న వాటిని, ఇవన్నింటినీ దాదాపుగా తగ్గించుకొని ఫ్రూట్స్, జ్యూసెస్ ఇలాంటివి ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ సమస్య నుంచి చాలా త్వరగా బయటపడే అవకాశం ఉంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరైతే సమస్యలు కనుక దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితి ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM ఛానల్ మీకు కలిగిస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు కనుక NAATU VYDHYAM గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే మీ నెంబర్, మీ పేరు నాకు వాట్సాప్ చేయండి. Thank you.